Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో చాలా పురాతన కాలం నాటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని అయితే చూపించబోతున్నానండి. ఈ దేవాలయం జనగాం జిల్లా chilpur మండలంలో chinnapendyala గ్రామంలో అయితే ఉంది. ఇక్కడ chinnapendyala బస్టాండ్ నుండి చిల్పూర్కు వెళ్ళే రోడ్లో అయితే మనకి ఈ దేవాలయం అనేది కనిపిస్తుంది. ఇది chinnapendyala ఆర్చ్ అండి. ఇది బస్టాండ్ దగ్గర. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఇది chilpur రోడ్డు. ఈ దేవాలయము ఊరు చివరన ఉంటుందండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండి గుడి వరకు కూడా మట్టి రోడ్డే ఉంటుందండి. అయితే త్వరలోనే ఇక్కడికి గుడికి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అయితే ఇక్కడ రోడ్డు వేస్తారంట. అలాగే ఈ గుడి చుట్టుపక్కల ఉన్న దేవస్థానానికి సంబంధించిన కొంత భూమి అయితే ఉంది. ఈ భూమిలో chinnapendyala గ్రామానికి చెందినటువంటి పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయం లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ వ్యవసాయం చేసుకుంటారు. ఈ ఆలయం చుట్టూ వ్యవసాయం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళైతే ఈ ఆలయానికి వచ్చి ఈ దేవుని దర్శించుకునేవారు. అయితే వీళ్ళు ఏది కోరుకున్నా కూడా వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరడంతో వాళ్ళు ఊర్లో వాళ్ళకి చెప్తూ ఉంటే ఇక వాళ్ళని చూసి ఇంకొకరు వచ్చి ఈ దేవుని దర్శించుకోవడం వల్ల అట్లా ప్రతి ఎవరు వచ్చినా వాళ్ళకి మంచి జరుగుతుంది. దాంతో ఊరు ప్రజలంతా కలిసి ఈ గుడిని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో అయితే కొంతమంది దాతలు కూడా ముందుకొచ్చారు. చూడండి, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అండి. చాలా పురాతన కాలపు నాటి గుడి. ఇక్కడ చాలా విశాలంగా ఉంటుందండి. ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా సరే అవన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. చూడండి, ఇక్కడ ఈ గుడిని అభివృద్ధి చేసే క్రమంలోనే ఇక్కడైతే బోరు వేశారు. అలాగే ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఒక ట్యాంకర్ అయితే ఏర్పాటు చేసి ఇక్కడ ట్యాప్స్ అయితే పెట్టారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వెళ్తారు. ఇప్పుడైతే ప్రతిరోజు కూడా ఈ దేవాలయానికి పూజారి గారు వచ్చి పూజలు అయితే చేస్తున్నారండి. నిత్య పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు chinnapendyala గ్రామంలో ఉండడం chinnapendyala గ్రామస్తులు చేసుకున్నటువంటి పుణ్యం అనేసి అయితే chinnapendyala గ్రామస్తులు అయితే భావిస్తున్నారు. సో నేను కూడా chinnapendyala గ్రామానికి చెందిన దాన్నే కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి ఇలాంటి టెంపుల్ మా ఊర్లో ఉండడము. అండ్ నిత్య పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారైతే త్వరలోనే అభివృద్ధి చెందాలనేసి నేనైతే ఈ వీడియో చేశాను. ఈ గుడిని డెవలప్మెంట్ చేయడం కోసం అనేసి ఒక ధర్మకర్త మండలిని కూడా నిర్వహించారు. దాంట్లో ఒక 5 సభ్యులు అయితే ఉన్నారు. వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే ఆ గుడి ముందు ఒక పోస్టర్ అయితే వేశారండి.
ఈరోజు నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే అర్చన చేపించడానికి అయితే వచ్చాము. అలాగే ఇక్కడ వాహన పూజ కూడా చేస్తారండి. అండ్ అట్లా కార్కి పూజ చేపించి అలాగే అర్చన చేపించుకుని వెళ్దామని అయితే వచ్చాము. అర్చన కోసం అయితే స్వామివారికి వస్త్రము అంటే కండువ, పూలమాల, కొన్ని పూలు, కొన్ని పండ్లు, అలాగే నైవేద్యంగా పెట్టడం కోసం అయితే సేమియాని తీసుకొచ్చాము. గర్భగుడి కంటే ముందు ఒక రూమ్ ఉంటుందని, మొత్తం ఇది మనకు రెండు రూముల్లాగా కనిపిస్తుంది. అంతకుముందు పురాతనంలో ఈ విధంగానే ఉండేది గుళ్ళు అనేది. ముందు చిన్నగా ఉండి వెనకాల గర్భగుడి అనేది ఉంటుంది. ఈ గుడిలో చూడండి, స్వామివారు స్వయంభుగా విష్ణు నామాలతో అయితే ఇక్కడ వెలిశాడు.
గణపతి విచక్షేనాయ నమః. ఓం దేవీం వాసుమర్యంతం దేవాస్తం విశ్వరూపం వసవో వదంతి సామమంత్రే సముద్రం భాగస్మహాం వసస్వరేధం అయం ముహూర్తో శుభముహూర్తోస్తు సర్వం శుభమశుభం తదేవ లగ్నం సిద్ధం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దీర్ఘం సునామి. యత్ర యోగీశ్వర కృష్ణో తత్ర ప్రార్థోధనోత్తరః తత్ర శ్రీర్లోకే ధ్రువాణీం సర్వదం పరాశ్రుతే సకలకల్యాణవానం యత్ర జాయతే పురుష సమయ నిత్యం వదామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు.
ఏ చిన్న అలా కొబ్బరికాయ ఉన్నది తీసుకురా.
येषां वृद्धिस्तो భగవాను మంగళానికరం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ స్కందపురోధక షోడశైతాన్ని కనుకట్టుకోండి.
కొబ్బరికాయ బండి బండికి కొబ్బరికాయ ఉన్నది.
షోడశైతాన్ని నామాని పటే శృణుదాయ విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నార్థం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంత మహాగణపతి దేవతాభ్యో నమః.
ఆ దండది కొద్దిగా.
లక్ష్మీనారాయణ బ్రహ్మేశ్వరాంజలిభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
ఓం శుభాభ్యాం శుభశోభనే దినే ముహూర్తే త్రవృద్దివ్యేనః జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశయ సన్నిధానేన హరిహర సన్నిధో దివ్యపదాబ్దే శ్వేతవరః కల్పేనః వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మకం వర్తమానే వ్యవహార చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరమధ్యేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే కృష్ణపక్షే సప్తమ్యాం సంయవాసన శుభవాసన శుభనక్షత్ర శుభయోగ శుభకరణే ఏవం నశుకం శ్రీమాన్ సఖి కౌండిన్య గోత్రద్వేనిస్య తాళపల్లి మొగిలి గౌడనామధేయస్య ధర్మపత్న్యస్య
గుడికి ఇది వరండకు అక్కడ గద్దె చూడు, ఆ గద్దె లెవెల్కి వస్తుంది.
అంజలి నామధేయస్య శివపుత్రనామధేయస్య కౌండిన్య గోత్రోద్భవేనస్య తాళపల్లి వేణు గౌడనామధేయస్య ధర్మపత్ని శ్వేత నామధేయస్య
శ్వేత.
తర్వాత ఇదంతా చేయాలి ఇప్పుడు చుట్టూ.
శ్రేయస్.
శ్రేయస్ నామధేయస్య శ్రేష్ఠ నామధేయస్య శ్రీమాన్ శ్రీ కౌండిన్య గోత్రోద్భవేనస్య చిన్న పేరు భవానీ నామధేయస్య కుటుంబానంతరేణి సహ అనండి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధి రస్తు మాఘమాస పర్వదినేన లక్ష్మీనారసింహ పూజాం కరిష్యే.
శ్రేష్ట. భవాని. క్షేమ. స్థైర్య. ధైర్య. విజయ. అభయ. ఆయు. ఆరోగ్య. ఐశ్వర్య. అభి. వృద్ధి. రస్తు. మాఘమాస. పర్వదినేన. లక్ష్మీ నరసింహ. పూజాం. కరిష్యే.
శ్రీమాన్ శ్రీ పాలకల గోత్రం వెలిసే యాకరాజ నామధేయస్య తిరుపతి నాయక నామధేయస్య నరేష్ నామధేయస్య బుచ్చకోన నామధేయస్య మురళీ గౌడ నామధేయస్య శివ నామధేయస్య హరీష్ నామధేయస్య శ్రీమాన్ శ్రీ కౌండిన్య గోత్రం భవానంద శ్రీమాన్ శ్రీ కౌండిన్య గోత్రం వెలిసే కరుణాకర శర్మ నామధేయస్య కుటుంబానంద క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాదురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్వేనః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతానంతరం నమస్కారం చేసుకోండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యహం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే స్థానం సమర్పానంతరిణి సహ స్నానానంతరిణి సహ విధానంతరిణి సహ గంగాది సర్వతీర్థేషు అమృతయ మర్జలి స్నానం కృష్ణే భవతి. లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. అనంతరిణి సహ కొబ్బరికాయ కొట్టింది బాబు సమర్పయామి. స్నానానంతరేణి సహ అభి వస్త్రం సమర్పయామి. వస్త్రం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి వస్త్రమే గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
కొంచెం ఇట్లా నా దగ్గర.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే వస్త్రాన్ని సమర్పయామి. వస్త్రానంతరేశక మాలాధారణానికి దండ వేయండి.
నేను
లోపాం ఆయతనవాన్ భవతి యోరారగ్నిర్వో అపామాయతనం
కట్టే వరకు లేట్ అవుతుంది.
చిన్నగా అయితే అనక
ఏం కాదు, కిందికి వస్తుంది.
ఆయతనవాన్ భవతి.
అవేంది?
ఏ ఏవం వేద యోపామాయతనం వేద
అందుకనే కదా.
ఉండని.
ఆయతనవాన్ భవతి. యో పసుపు కుంకుమ అక్కడ ఆయతనవాన్ భవతి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే గంధద్వారాదురాదర్శం నిత్యపుష్పం కరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం గంధాన్ని పరికల్పదేతు గంధం సమర్పయామి. లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే అదంధానంతరణి మాయ నమః. పాదౌ పూజయామి వజ్రదంసాయ నమః. గుల్బ పూజయామి వరుణే నమః. జాలం పూజయామి సింహరాజాయ నమః. ఊరు పూజయామి అట్టహాసాయ నమః. కటే పూజయామి ప్రహ్లాద వ్యాఘ్రదేవాయ కర్ణం పూజయామి. ప్రభంజనాయ నమః శిరో పూజయామి. కాలచక్రాయ నమః అలకాన్ పూజయామి. సహస్రాక్షాయ నమః సర్వంగాని పూజయామి. ఓం నారసింహాయ నమః మహాసింహాయ నమః దివ్యసింహాయ నమః మహాబలాయ నమః ఉగ్రసింహాయ నమః మహాదేవాయ నమః సమాజాయ నమః ఉగ్రలోచనాయ నమః రౌద్రాయ నమః సర్వాద్భుతాయ నమః శ్రీ పరంతరాయ నమః సర్వమంత్రైకర నమః సర్వతంత్రాత్మాయ నమః అవ్యక్తాయ నమః దివ్యకర్మ భక్తస్రాయ నమః వైశాఖ శుక్లభూతయ నమః శరణాగతవత్సలాయ నమః ఉదారకీర్తయ నమః పుణ్యాత్మనే నమః మహాప్రవేశ విక్రమ వేద పూజ నమః భగవతే నమః పరమేశ్వరాయ నమః శివస్వర నమః శ్రీనివాసాయ నమః జగద్వాసాయ నమః జగన్మాతాయ నమః జగత్పదే నమః జగన్నాథాయ నమః మహాకాయ నమః పరమేశ్వరాయ నమః పరమాత్మనే నమః పరం జ్యోతిష్యాయ నమః నిర్గుణాయ నమః అనుకేశ్వర నమః పరతత్వాయ నమః పరంధామాయ నమః సచ్చిదానంద లక్ష్మీ నరసింహాయ నమః సర్వాత్మనే నమః ధీరాయ నమః ప్రహ్లాద పాలకాయ నమః.
ఈమె ఒక్కొక్కటి అటు ఇచ్చి పెట్టు, ఒక్కొక్కటి పెట్టండి, ఒక్కొక్కటి తిండి కాదు పెట్టడానికి ఒక్కొక్కటి పెట్టు, మెల్లగా పెట్టు.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే నానా విధేర పరిమళ పత్ర పుష్ప అక్షరాన్ని సమర్పయామి. ధూపదీపాలం దీపాలం దర్శనానంతరే నిశగా ఇదమే ఓం నైవేద్యానంతరే నిశగా ఓం భూర్భువస్వేన తస్య విద్రవేణ్యం భర్గో దేవస్య ధీమహి నీళ్ళమై భర్గో దేవస్య ధీమహి భర్గో దేవస్య ధీమహి తోటల్లా భర్గో దేవస్య ధీమహి కొబ్బరి మీద భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ దేవి గాయత్రి దేవతాభ్యాం ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. నారికేల ఫల పాయాస నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్యోదక పానీయం సమర్పయామి. పూర్వపసం సమర్పయామి. ఉత్తరాపసం సమర్పయామి. హస్త ప్రక్షాళమి పాద ప్రక్షాళమి సమర్పణానంతరే నిశగా దక్షిణేన తాంబూలాన్ని సమర్పయామి. ఓం లక్ష్మీ నరసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదమే తాంబూల శాశ్వత శరణ్య భవాబ్ధిపోతః లక్ష్మీ నరసింహ మమై కరావలంబం బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంకీర్తితాంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీ రథస్కృత సరోవరాజహంస లక్ష్మీ నరసింహ మమ దేవి కరావలంబం సంసార సాగర విశాల కరాల కాలక వక్రగ్రహ గ్రహణ నిగ్రహ విగ్రహస్య మగ్నిస్య రాగాల సుదుర్ణ నిపీడితస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరావ లక్ష్మీ నరసింహాయ నమః. ఇర్మే శంకరాచార్య రచితం స్తోత్రం పఠే నిత్యగా లక్ష్మీ నరసింహాయ నమః. అనంది వృషదాది జలాగ్ని కౌశిక యమః హరయే నమః. లక్ష్మీ నారసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఉషాగ్ని జలాగ్ని భయాది కంపేనక లక్ష్మీ నారసింహాయ నమః. శత్రుపీడ నివారణేనః రోగపీడ నివారణేనః భయగ్రహ పీడ నివారణేనః లక్ష్మీ నారసింహాయ ఇదం నమః. పఠే నిత్యేనః. ఓం ధూమమాఘ్రయానంత్రే నిశక లక్ష్మీ నారసింహస్వామి దేవతోభ్యో నమః. అనంతరే నిశక ఇదానంతరే నిశ నీరాజనానిం సందర్శనానంతరే నిశక లక్ష్మీ నారసింహస్వామి దేవతోభ్యో నమః. ఇదం నీరాజనాని సమ్రాడంచ విరాడంచ భక్తిపూర్వక ఆనందపూర్వకేన దివ్యకర్పూరేణ మంగళ నీరాజనాని సందర్శనాని నీరాజనాని శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. లక్ష్మీ నారసింహస్వామి దేవతోభ్యర్మగ దివ్య కర్పూర ఆనంద మంగళ నీరాజనాన్ని సందర్శనానికి దేవుని కారత చూపెట్టండి, ఇట్లా చూపెట్టండి. దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. అది కళ్ళ కట్టుకోండి. అటు చేయండి వాళ్ళకి. నీరాజనాన్ని సందర్శనానంతరేణిశగా నీరాజనానంతరేణిశగా లక్ష్మీ నారసింహస్వామి దేవతోభ్యో నమః. శ్రీమన్మదగిర మహిమండల మండలాధరణీధర మండలస్య శేషాచల గరుడాచల వృషభాచల శ్రీనివాస కధ్యానంత్రేణిశగా దివ్య మంత్ర పుష్పానికి ఒక ఐదు చులు ప్రదక్షిణ చేయండి. యాని కాని ప్రదక్షిణే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మణం పాపాత్మే పాప సంభవం త్రాయిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మత్ కారుణ్య పావేతం రక్ష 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 శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఆత్మదర్శన కొబ్బరికాయలు కొట్టిందా?
ఆ.
కొట్టినావు, కొంచెం వచ్చినావు అరే.
ఆ కొబ్బరి ఒక్క.
స్వామివారి పూజ అయిపోయిన తర్వాత వాహనానికి కూడా పూజ చేయించాము.
పెట్టిన ఆరాలేడు.
సమర్పణానంతరేణిశగా
ఏమైంది రెడీ?
ఓం అయం ముహూర్తో శుభం ముహూర్తో అస్తు. నీరసి పెడితే అయం ముహూర్తో శుభం ముహూర్తో శుభం సర్వం సంవత్సరేణ
తొందర తొందర లేట్ చేయకు, తొందర.
అన్న, నీ దాంట్లో కూడా ఒకటి కొట్టు ఇట్లా.
కొట్టు.
యత్ర యోగీశ్వర
రేవతి, నీది ఏది ఫోను?
ఒకసారి అటు బాబు, నువ్వు ఫోన్ అటు ఫోన్ ఫోటో కొట్టు.
తత్ర భవానీం ధర్మధర్మః సకల కళ్యాణ భాజం యత్ర జాయతే తత్ర
నీ ఫోన్ అటు ఫోన్ కొట్టు. అటు పోరా, నువ్వు పోరా.
రేవతి, నీ ఫోన్.
నిత్యం భజామి శరణం హరిం. లక్ష్మీనారసింహస్వామి దేవతోభ్యో నమః. కామ్యార్థసిద్ధిరస్త్రేణః శ్రీమానంత్రేణి శకాక్షార్థ శ్రీమా శ్రీ క్రోధనామ సంవత్సరేణ దక్ష ఉత్తరాయణే మాఘమాసే శుక్లపక్షేణ శిఖ దేవాంతరే సత్యం యానంతరేణి శవాశ్రేణ శుభవాసర శుభనక్షత్రే శుభయోగ శుభకన్యేన ఏవం అస్మన్ శ్రీమత్ కన్య గోత్రస్వనిశక
సరే, బాగా దానికి
అగో అప్పుడు
వేణుగోపనామదేశక శ్వేతనామదేశక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సన్నిధానేన
పుల్లు పూలు సడే అంటే
ఆయన ఒకటి.
వాహన పూజం అక్షతలేండి. వాహన పూజం కరిష్యే నమః. ధ్యాయమి, ధ్యానం సమర్పమి. పసుపు కుంకుయండి. ఓం పుష్పాన్ని సమర్పానంతరిక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సన్నిధాన వాహన దేవతోభ్యర్మక చతుశ్చక్ర వాహన పూజానంతరే ధ్యానం సమర్పయామి. ఆసనం సమర్పయామి. అక్షరం ధవరాకార్యం దేవత అక్షరాన్ని నమస్కారం సమర్పయామి.
చూసినావా ఫోటో? గిరికి
అక్షర నమస్కారాన్ని తెలుసుగా ఓం శ్రీ వాహన దేవతాభ్యా నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తే. జగత్ కుటుంబినం దైవం నారాయణ మరుత్తమం క్షీరాబ్ది శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. ఇట్లా చుట్టూ తిరిగి రాపో వాహనం చుట్టూ. వాహన దేవతాభ్యానమానంతరే యాని కాంచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణే పదే పదే.
నువ్వు నిన్నే ఉండు, నువ్వు తిరగవు, నిన్నే ఉండు, ముళ్ళు తిరుగుతాయి.
పాపోహం పాపకర్మణ పాపాత్మే పాప సమంత్రాయమం కృపయా దేవా శరణాగత వత్సల.
నిన్నే ఉండు, నువ్వు తిరగలేవు.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేతు అక్షంతలు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావానంతర కొబ్బరికాయ ఉన్నారు బాబు ఇదే వాహన దేవతాభ్యో నమః.
ములుగుచ్చితాయి శ్రేష్ఠ.
ఇదం ఫలం మనరథ ఫల దండం పెట్టుకో.
ఓకే సార్, మీరు బాబు నువ్వు వేసుకున్నావు
వాహన దేవతాభ్యో నమః. ఇదం ఫలం మనరథ ఫల పుష్పానంతరనిశక ఇష్టకామ్యార్థ సిద్ధ్రశ్రేణక మనోవాంఛ
లేదు మరి. అదే గుడికి మన స్టార్ట్ అయినాక లేదు తర్వాత
బండ దారా.
ఫలసిద్ధ్ర బండ మీద కొట్టుకోకట మనోశ్రేణక మనోవాంఛ ఫలసిద్ధ్రశ్రేణక మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. వాహన దేవతాభ్యో నమః నమస్కారం చేసుకుని వాహన దేవతాభ్యో నమః. జోపాం పుష్పం దండం ఇట్లా పట్టుకో. పుష్పానంతరిశ పుష్పాలంకరణార్థానంతరనిశక వాహన దేవతాభ్యో నమః. దీర్ఘాయుష్మాన్ భవతి. వాహనాన్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ దాంట్లో పెట్టవాలి. వచ్చింది వచ్చింది. తీసుకున్నాక బండి స్టార్ట్ చేయాలి బాబు.
ఇటుంది అయ్యగారు. ఏమో సర్ది వేసింది నీకేమో ఏమన్నా ఇవ్వలేమని అవుతుంది.
దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళి భవ. సరే, ఆ ప్రసాదం.
దేవాలయ ధర్మకర్త మండలి సభ్యులలో ఒకరైనటువంటి కొత్తపల్లి యాకరాజ్ అండి. తను ఆలయం గురించి అయితే మాకు చెప్తున్నాడు. ఇది నవాబుల కాలం నాటి ఆలయము, నామాలతో స్వయంభుగా వెలిసాడు అనేసి, గుడికి సంబంధించిన కొంత భూమి అయితే ఉంది, అక్కడ వ్యవసాయం చేసుకుంటారు అనేసి అయితే మాకు చెప్తున్నారు. గర్భగుడి పక్కనే మర్రి చెట్టు కింద గరత్మంతుడు అయితే ఉన్నాడండి. ఇక్కడ గరత్మంతుడి విగ్రహం సేమ్ మన ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నట్టుగానే ఉంది. ఈ మర్రి చెట్టు మర్రి ఊడలను చూస్తుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అసలు మనల్ని మనమే మైమర్చిపోతుంటాము. అంటే ఇలాంటి దేవాలయాల దగ్గర రాళ్ళ చెట్టు మర్రి చెట్టు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, మనం అక్కడ ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారికి ఎదురుగా ఒక ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. అలాగే ఈ గుడికి కొద్ది దూరంలో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు గట్టు వెంబడి కూడా ఆంజనేయ స్వామి వారు అయితే వెలిసాడంట. అక్కడ ఒక విగ్రహం ఉంటుంది, ఇక్కడ స్వామివారికి ఎదురుగా మరొక విగ్రహం అయితే ఉంటుంది. రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను ఆ చెరువు దగ్గరికి కూడా తీసుకెళ్తున్నాను. దాన్ని కుంట అంటారు, మల్లం కుంట్ల అనేసి అంటారనమాట. ఇక్కడ chinnapendyala గ్రామస్తులు అయితే ఈ ఏరియాని మల్లం కుంట్ల అని పిలుస్తుంటారు.
చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఇక్కడే వెలిసాడంట. ఆంజనేయ స్వామి వారికి పక్కనే చెరువు ఉంటుంది. చెరువు పక్కన ఈ ఆంజనేయ స్వామి వారు అయితే ఇక్కడే వెలిసాడు. చాలా బాగుందండి ఇక్కడైతే. చూస్తే ఎక్కడికో వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇది మా విలేజే కానీ నాకే కొత్తగా అనిపించింది ఇక్కడికి వెళ్ళడం వల్ల. దీంట్లో చాలా చేపలు అయితే ఉన్నాయండి. చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి. అవి కావాలని పిల్లలు అన్నారు. దాంట్లోకైతే చెరువులోకి కూడా దిగిన చేప పిల్లలు పట్టుకుందామని చూసా కానీ అవి ఎందుకు దొరికితే అస్సలు దొరకట్లే. వాళ్ళేమో చేపలు కావాలి కావాలి కావాలని వాళ్ళు ఏడుస్తున్నారు, బట్ అవైతే దొరకట్లేదు. ఈ వీడియో ఎందుకు తీసానంటే ఇంకా చాలామంది తెలియని వారికి మన ఈ గుడి గురించి తెలియడం కోసం అనేసి అయితే ఈ వీడియో చేశాను. త్వరలోనే ఆలయం ముందట ధ్వజస్తంభాన్ని కూడా పెట్టబోతున్నారు. గుడిని చాలా డెవలప్ చేయబోతున్నారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.